తగరం అనేది ఎందుకు ఉపయోగించాలి అని అంటే, ఈ తగరముని కళాయి రూపంలో మనం అతకటం జరుగుతుంది. అంటే ఇత్తడితో ఉన్న రియాక్షన్ అనేది కంప్లీట్గా పూర్తిగా నివారించబడుతుంది. సో దానివల్ల మనం ఎటువంటి సందేహం లేకుండా పుల్లటి కానీ, అలాగే ఉప్పు, పసుపు, ఎలాంటి పదార్థాలైనా కూడా మనం వండుకోవటానికి అనువుగా ఉంటుంది. సో దానివల్ల అతి ముఖ్యమైన మూడు బెనిఫిట్స్ ఏంటి అంటే, ఈ తగరం వల్ల ఇది బ్యాక్టీరియాతో ఫైట్ చేస్తుందండి. Three sixty five days twenty four hours ఇది బ్యాక్టీరియాతో ఫైట్ చేస్తుంది. ఇక రెండోది ఏంటి అంటే, ఇది ఉన్న చోట మనకి చెడు ఉండదు. మూడో బెనిఫిట్ ఏంటి అంటే, మనము ఏవైతే పురుగు మందులు వేసి పండించామో ఆ పదార్థాలు, అంటే బియ్యం కానీ, రైస్ కానీ, ప్యాడీ కానీ, కూరగాయలు కానీ, అంటే ఇన్ఆర్గానిక్ అంటాము మనము. సో పురుగు మందులు వేసి పండించినవి కూడా మెల్లిమెల్లిగా కొన్ని అవి వంట వండే విధానంలో ఆ కెమికల్స్ అనేవి ఎవాపరేట్ అయిపోయి బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే మనకి ఆ ఫుడ్ కంప్లీట్ ఆర్గానిక్ ఫుడ్ అవ్వడం జరుగుతుంది.